హలో అండి, నేను మీ మాధవి. ఈరోజు మనము బిగినర్స్ కోసం పర్ఫెక్ట్ మోడల్ గార్డెన్ని చూడబోతున్నాము. అది ఎలా అంటే టెర్రస్ మీద, మిద్దె తోటల మీద మనం రెగ్యులర్గా వీడియోస్ చూస్తూనే ఉంటాము. ఎంత సైజ్ పాట్ పెట్టుకోవాలి, ఏ మొక్కని ఎంత సైజ్ పాట్లో పెట్టుకోవాలి, అండ్ ఎలా మనం పాటింగ్ మిక్స్ ఎలా చేసుకోవాలి, వాటరింగ్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా మనకి చాలా వీడియోస్ అవైలబుల్గానే ఉన్నాయి. సో ఇప్పుడు చాలామంది అడుగుతున్నది ఏంటంటే ఇంటి ముందు కానీ ఇంటెనక కానీ పెరటి తోటలు ఉన్నాయి, మరి వాటిలో ఎలా అరేంజ్మెంట్ చేసుకోవాలి, ప్రత్యేకంగా పూల మొక్కలను ఎలా అరేంజ్మెంట్ చేసుకోవాలి, అండ్ వెజిటేబుల్స్ని ఎలా చేసుకోవాలి, తీగజాతి మొక్కలను ఎలా అరేంజ్ చేసుకోవాలి అని చెప్పని కొత్తగా స్టార్ట్ చేస్తున్న వారు బిగినర్స్ బాగా అడుగుతున్నటువంటి ప్రశ్న. సో మనకి మనం ఎలా అరేంజ్ చేసుకోవాలి అనేది ఇవాళ వీడియో అండి. ఇది మనం చూస్తున్నది ఇది ఎవరిదో కాదండి, మన సిటీజీ అడ్మిన్ ఖమ్మం డాక్టర్ సరోజిని గారిది. ఇది మీకు పర్ఫెక్ట్ మోడల్ గార్డెన్ అని చెప్పవచ్చు. ఎలా అంటే అరేంజ్మెంట్స్ ఎంత చక్కగా చేసుకున్నారో మీకు ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఇప్పటి నుండి నేను చేసే లేటెస్ట్ వీడియోలని మీ మొబైల్ నోటిఫికేషన్ ద్వారా చూడవచ్చు. వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి కలెక్షన్ అంతా ఎలా ఉందో, గార్డెనింగ్ అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయో ఒక చిన్న కామెంట్తో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఈ వీడియోలోని సమాచారం మీ బంధువులకి, స్నేహితులకి ఉపయోగపడుతుంది అని మీకు అనిపిస్తే షేర్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాము. ఇప్పుడు మనం చూస్తున్నదైతే ఇంటి ముందు మెయిన్ డోర్కి ముందు సైడ్స్కి ఇలా సక్లైన్స్, ఇండోర్ ప్లాంట్స్ మొత్తం కూడా ఇలా అరేంజ్ చేసుకున్నారు. చూడండి అడేనియమ్స్, ఇప్పుడు అడేనియమ్స్ సీజనే కాదు కానీ అడేనియమ్స్ మాత్రం చాలా బ్రైట్ కలర్స్ చాలా చక్కగా ఉన్నాయి. ఇదంతా మనం చూస్తున్నదంతా కూడా ఇంటికి వెనక భాగము.
ఎక్కడా కూడా ప్లేస్ వదలకుండా ఉన్న ప్లేస్ని చక్కగా ఇలా స్టాండ్స్ పెట్టుకొని అరేంజ్ చేసుకున్నారు. ప్రతిదీ కూడా అరేంజ్మెంట్ అయితే చక్కగా ఉందని చెప్పాలి. ఇక్కడ స్టెప్స్ కింద అనమాట ఇది. సో ఇక్కడంతా కూడా నార్లు పోసుకోవడానికి కానీ, ఏదైనా మనము మొక్కలను పాపులేట్ చేసుకుంటాము, ఆ కొమ్మల్ని పెట్టుకోవడము, అలా చేసుకునే మొక్కలకి కొంచెం షేడ్ అవసరం అవుతుంది కాబట్టి ఈ ప్లేస్ని షేడ్ కోసం, అంటే ఆ మొక్కలు సర్వైవ్ అవ్వడం కోసం ఈ ప్లేస్ని అయితే యూజ్ చేస్తున్నారు. ప్రతిదీ కూడా ఏ ఏరియా చూసినా కూడా ఇంతే గ్రీనిష్గా మొక్కలైతే చక్కగా కనపడుతూ ఉంటాయి. ప్రతిదీ కూడా మనం గార్డెనింగ్ చేస్తున్నాము అంటే మనం చేసుకునే అరేంజ్మెంట్ని బట్టే ఉంటుంది. మనం ఏదో చేసేసి మొత్తం ఎట్లా అంటే మనం అరేంజ్ చేసుకోవడం తెలియకుండా గార్డెనింగ్ చేస్తే మనం ఇక నిత్యం మనం వర్క్ చేస్తూనే ఉండాలి. అదే మనము స్టార్టింగ్లోనే ఒక అరేంజ్మెంట్గా ఒక ప్రాపర్ వేలో పూల మొక్కలన్నీ ఒక సైడ్కి, కిచెన్ తీగ జాతులన్నీ కూడా పందిర్లు పెట్టుకొని, ఇంకా క్యాబేజీ, కాలీఫ్లవరు, ఆకుకూరలు ఇలా ప్రతి ఒక్కటి కూడా ఒక అరేంజ్మెంట్ వేలో నీట్గా పర్ఫెక్ట్గా వెళ్ళినట్లయితే మనకి ఇంకా కొంచెం టైం సేవ్ అవుతుందనే చెప్పాలి. సో ఇది ఈ గార్డెన్ని చూస్తే మీకు చాలా వరకు మీకున్న డౌట్స్ కానీ, మీకున్న ప్లేస్లో ఎలా అరేంజ్ చేసుకుంటే పర్ఫెక్ట్ గార్డెనర్ అవ్వచ్చు అనేది కూడా చాలా వరకు మీకు అర్థమైపోతుంది. దీంట్లో ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఇప్పుడు మనం చూసేదంతా కూడా సైడ్ అనమాట. ఇంటికి సైడ్ భాగము మొత్తం కూడా ఇలా అరేంజ్ చేసుకున్నారు. చూడండి, ఇందులో అడెనియమ్స్ ఉన్నాయి, మందారాలు ఉన్నాయి, టేబుల్ రోసెస్ ఉన్నాయి, ఇంకా చాలా అంటే మనం చూస్తున్నాం ఫర్న్ ఉంది, ప్రతిదీ ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి అండ్ ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఉన్నాయి. ఇక్కడంతా కూడా ఎలా అరేంజ్ చేసుకున్నారు, కోలియాస్ ఉన్నాయి. ఈ సైడ్ ఈ భాగం మొత్తం కూడా ఇలా అరేంజ్ చేసుకున్నారు. ప్రతిదీ కూడా ఆర్గనైజ్డ్గా స్టాండ్స్ పెట్టేసుకొని ఏ మొక్కకి ఎంత పాట్ ఇవ్వాలి అనేది కూడా మనం ముందు డిసైడ్ చేసుకొని దానికి పాటింగ్ మిక్స్ ప్రతిదీ కూడా మనం ముందు నుంచే వాటిని అరేంజ్ చేసుకోగలిగితే మనం ఎక్కువగా స్ట్రెస్ అవ్వకుండా, అయ్యో ఎక్కువ పని అయిపోతుంది గార్డెనింగ్ చేయలేకపోతున్నాము అనే ఇది రాకుండా మనమైతే ఈజీ వేలో గార్డెనింగ్ చేసుకోవచ్చు. సో ఇది చూస్తున్నాం కదా, ఇదంతా కూడా ఇంటి ముందర గేటు వాల్కనమాట. చూడండి, ఇక్కడ డ్రాగన్ ఉంది, ఆల్మండ్ ఉంది, ఇంకా రాధా మనోహర్ ఉంది. ఇట్లా పెద్ద పెద్ద మొక్కలన్నింటినీ కూడా ఇలా బయటకు వచ్చేసేలాగా, అంటే ఇంట్లో స్పేస్ ఆక్యుపై చేయకుండా అండ్ ఇంటి లోపల ఉన్న మొక్కలకి నీడ రాకుండా, నీడొస్తే మనకి ఫంగస్ అట్లా వస్తాయి కాబట్టి వీటిని ఈ విధంగా అరేంజ్ చేసుకున్నారనమాట. ఈ విధంగా అరేంజ్ చేసుకోవడం వల్ల ఇంటికి మంచిగా ప్రత్యేకమైన అందాన్ని తీసుకొస్తాయి. అండ్ అంతేకాకుండా మనకి కూడా ఈజీగా గ్రో అవుతుంది, మొక్క ఈజీగా గ్రో అవ్వటానికి కూడా ఛాన్స్ ఉంటుంది. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఇది కిచెన్ గార్డెన్కి వెళ్ళే వే అనమాట. ఇక్కడ కూడా చూడండి, సన్నజాజి చెట్టు అయితే చెట్టు నిండా పూలే ఉన్నాయి. చాలా బాగా పెద్దగా స్ప్రెడ్ అయిపోయింది. సో ఇలా వాల్స్ని కూడా మనము యూటిలైజ్ చేసుకోగలిగితే ఇంకా ఎక్కువ మొక్కల్ని పెట్టుకోవడానికి మనకి ఛాన్స్ ఉంటుంది. అండ్ అంతేకాకుండా మనం ఎక్కువ కలెక్షన్ని కవర్ చేసుకోవచ్చు. అయ్యో ప్లేస్ లేదు అనే ఫీలింగ్ లేకుండా మనం ఎన్ని రకాల మొక్కలనైనా పెట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అదే మనం మిద్దె మీదకి వచ్చేసరికి కొన్ని రకాల మొక్కలను, ఎందుకంటే మిద్దె మీద చాలా చిన్న ప్లేస్ ఉంటుంది, మనం ఎక్కువగా కవర్ చేయలేము. సో పెరటి తోటకు వచ్చేసరికి మనకి ప్లేస్ ఉంటుంది. అండ్ నేలలో ఎక్కువగా మనం హీల్డింగ్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అది మనం ఒక ఆర్గనైజ్డ్గా చేసుకున్నప్పుడు మనకి చాలా హెల్తీగా ఉంటాయి ప్లాంట్స్ కూడా. పెస్ట్ కూడా తక్కువే వస్తుందని చెప్పొచ్చు. మనము ఎప్పుడైతే మిద్దె తోటకి అండ్ గ్రౌండ్ గార్డెన్కి తీసుకున్నప్పుడు ప్రతిదీ కూడా ఈజీగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారా, ఇదొక మడిలాగా చేసేసి ఇందులో క్యాలీఫ్లవర్ని, క్యాబేజీని పెట్టుకున్నారు. చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత ఫ్రెష్గా ఎంత హెల్తీగా ఉన్నాయో. ప్రతిదీ కూడా అలానే ఉంది. మరి ఎలా సాధ్యమవుతుంది ఇంత హెల్తీగా ఇంత ఫ్రెష్నెస్తో పెంచడం అంటే, మనం ఒక ఆర్గనైజ్డ్ వేలో వెళ్ళినప్పుడు వాటికి ఏమేమి పోషకాలు ఎప్పుడెప్పుడు ఇవ్వాలి, సాయిల్ మిక్స్ ఎలా పెట్టుకోవాలి, ప్రతిదీ కూడా మనము ముందుగానే గార్డెన్ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడే ప్రతిదీ కూడా మనం అరేంజ్ చేసుకొని దానికి కావాల్సిన గైడ్లైన్స్ అంతా తీసుకొని మనం స్టార్ట్ చేసుకున్నట్లయితే మనకి ఎక్కడా కూడా స్ట్రెస్ అనేది ఉండకుండా ఈజీగా మనం గార్డెనింగ్ చేయడానికి వీలుంటుంది. సో ఇక్కడ మనం చూస్తున్నదైతే గ్రేప్ వైన్. చూసారా, ద్రాక్ష తీగ ఎంత చక్కగా హెల్దీగా ఉందో. ఇదొచ్చేసి దొండపాదు మనం ఒక్కసారి పెట్టామంటే అది మనం తీసేస్తేనే తప్ప, అది మనం తీసేసినా కూడా ఇంకా పిలకలు వస్తానే ఉంటాయి. సో దీన్ని ఎప్పుడైనా సరే ఇలా కార్నర్లో అరేంజ్ చేసుకుంటే మనకి ఎప్పటికీ కూడా అడ్డు రాకుండా ఉంటుంది. ఏ మొక్కలు మనం ఎప్పుడు ఎలా పెట్టుకోవాలి, ఇప్పుడు పర్మనెంట్గా ఉండే మొక్కలు ఉంటాయి. ఇలా డ్రాగన్ ఫ్రూట్ కానీ దొండపాదు కానీ ఇలాంటివి ఏంటంటే మనం జనరల్గా కూరగాయ మొక్కలను 3 months 4 months healing అయిపోయాక తీసేసి మళ్ళీ మనం కొత్త విత్తనాలు నాటుకుంటాము, కొత్త నారు తీసుకొచ్చుకొని పెట్టుకుంటాము. కానీ కొన్ని కొన్ని అలా కాదు. ఇప్పుడు దొండపాదు కానీ, డ్రాగన్ కానీ మనమేమి తీసేయాల్సిన అవసరం లేదు. అవి ఎప్పటికీ ఉంటాయి మన గార్డెన్లో. సో అలాంటివి పెట్టుకునేటప్పుడు మనము ఒక ప్లేస్ వాటికి కేటాయించేసుకొని పెట్టుకుంటే బెస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మీరు చూసేది నల్ల పసుపు. ఇది కూడా వచ్చేసి ఆల్మోస్ట్ 6 మంత్స్కి మనము క్రాప్ తీసుకుంటామని చెప్పచ్చు. ఇంక ఇందుట్లోనే ఇది లకడాంగ్ పసుపు కూడా ఉంది. అండ్ మనం రెగ్యులర్గా వాడుకునే పసుపు కూడా ఉంది. సో ఇది ఏదైనా పసుపు పంట వచ్చేసి మనకు 6 నెలల నుంచి 9 నెలల మధ్యలో మనం తీసుకుంటాము. కాబట్టి మనం దీన్ని ఒక ప్లేస్లో, దానికి ఒక ప్లేస్ కేటాయించేసుకొని పెట్టుకుంటే మనం వేరే అది క్రాప్ అయిపోగానే మనం వేరే మొక్కల్ని పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నదైతే బెండపాదు, బెండ చెట్లు, బెండ మొత్తం కూడా ఇలా వేశారు. వీటిని కూడా ఒక ఆర్గనైజర్లో, అంటే అది అక్కడ సైడ్కున్న మళ్ళీ మొత్తం కూడా వేస్తారు. నెక్స్ట్ వచ్చేసి తోటకూర. ఇలా ప్రతిదీ కూడా మనము ఉన్న కొంచెం స్థలంలోనైనా ఒక ఆర్గనైజర్ వేలో అరేంజ్ చేసుకున్నట్లయితే, మనం చేసుకునేటప్పుడే ఒక ప్రాపర్ వేలో అరేంజ్ చేసుకున్నట్లయితే చక్కగా మనము ప్రతిదీ కూడా పండించుకోవడానికి వీలుగా ఉంటుంది. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నదైతే స్పెషల్ అని చెప్పాలి, ఇది పింక్ తోటకూర. మీరు మీ గార్డెన్లో ఉన్నట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను పింక్ తోటకూరని. నాకులాగా మీరు కూడా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కామెంట్ చేయండి. అండ్ దీనికి వచ్చేసి సీడ్స్ కూడా కింద భాగంలో ఉన్నాయన్నమాట. చూడండి ఎంత హెల్తీగా ఉందో పింక్ తోటకూర. ఇక్కడ వచ్చేసి మెంతి చాలా హెల్తీగా అండ్ ఫ్రెష్గా ఉంది. దీన్ని కంప్లీట్గా ఈ ప్లేస్ని అయితే దీంట్లో మెంతులు పోసేశారు. ఇవి చక్కగా 2-3 లీవ్స్ అయితే వచ్చేసాయి. మనం మైక్రోగ్రీన్స్కైనా యూజ్ చేసుకోవచ్చు, ఇంకా కొంచెం పెరిగాక మనం ఆకుకూరలాగా అయినా చేసుకోవచ్చు. ఇట్లా మనం ఆకుకూరల్ని ఒక వేలో అండ్ తీగ జాతుల్ని ఒకలాగా ఒక పద్ధతిగా, అంటే మనమే ముందే డిసైడ్ చేసేసుకొని పెట్టుకున్నట్లయితే మనకి ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి తీగ జాతులు కూడా చూసారా, ఆ తీగలకి క్రీపర్స్ని హ్యాంగ్ చేశారు. అలా చేయడం వల్ల వాటికి చక్కగా ఎండ తగులుతుంది అండ్ మనకు కూడా గ్రీనిష్ అనేది యాడ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే చిక్కుళ్ళు ప్రతిదీ కూడా, చిక్కుడు కానీ, సొర కానీ, బీరపాదు కానీ, కాకర కానీ, తీగజాతులన్నిటికి కూడా మనం పందిరేసి పెట్టుకుంటాం కాబట్టి ఆ పందిరికి మనము నాలుగు వైపులా 4 రకాల పందిర్లు పెట్టుకొని చక్కగా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నది లక్కడాంగ్ పసుపు. ఈ పసుపు కూడా మనకి సిటీస్లో ఇచ్చినట్లు లకడాంగ్ పసుపు అనమాట. ఇది కూడా ఏంటంటే 6 నెలల నుంచి 9 నెలలలో మనం క్రాప్ తీసుకుంటాము. సో అది తీసుకున్న తర్వాత ఆ ప్లేస్లో మనము వేరే మొక్కల్ని పెట్టుకోవడానికి వీలుగా ఉండేలాగా మనము ఒక సపరేట్గా ఒక మడిలాగా చేసుకొని పెట్టుకున్నట్లయితే మనకి కలుపు రాకుండా ఉంటుంది. అండ్ మనకి క్లమ్జీగా కాకుండా. మిరపనారు మధ్యలో బంతి మొక్కలు కూడా పెట్టారు. చూసారా ఎంత ఆర్గనైజర్గా అరేంజ్మెంట్ చేశారో, చూస్తుంటే చాలా చక్కగా ఉంది కదా. ఇవి కాసాక కూడా అంతే నీట్గా ఉంటాయి. ఎందుకంటే మనం పెట్టుకునేటప్పుడే ఒక పద్ధతిగా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అండ్ మనకి కూరగాయలు ఏదైనా తీగ జాతులు కానీ ఏవైనా మనకి మంచి హీలింగ్ తీసుకోవాలి అంటే కూరగాయ మొక్కలతో పాటు పూల మొక్కలు, స్పెషల్గా ఎల్లో కలరు ఉన్న పూల మొక్కలను మనం మన గార్డెన్లో పెట్టుకున్నట్లయితే మనం ఎక్కువ హీలింగ్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏంటి పూల మొక్కల వల్ల ఎక్కువ హీలింగ్ తీసుకోవడం అని ఆలోచిస్తున్నారా? అదేం లేదండి. మనకి పూల మొక్కలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ మనకి పాలినేషన్ చేసే పని లేకుండా బీస్ అనేవి వచ్చి అవే పాలినేషన్ చేయడం జరుగుతుంది. సో మనకి వచ్చిన ఫ్లవరు ప్రతిదీ కూడా నిలబడి పిందెలాగా మారడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో మీలో ఎవరైనా కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేస్తున్నట్లయితే కంపల్సరీగా బంతి మొక్కలని ఇలా ఎల్లో కలర్ అనేం కాదు, ఎల్లో కలర్ పూలకి ఎక్కువగా బీస్ అట్రాక్ట్ అవుతాయి. సో మీరు ఎక్కువగా ఎల్లో కలర్ పూల మొక్కలను పెట్టడానికి చూడండి. అట్లనే ఎల్లో కలర్ దొరకకపోయినా వేరే రంగైనా ఓకే, ఏ కలర్ అయినా పర్లేదు. పూల మొక్కలను కంపల్సరీగా మన గార్డెన్లో అయితే పెట్టుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నది వంగ మొక్క. ఇది 2 years old plant అనమాట. ఈ ప్లాంట్ 2 సంవత్సరాల నుంచి కూడా ఇది క్రాప్ ఇస్తానే ఉందంటే మనం హీలింగ్ తీసుకుంటానే ఉన్నారు. వంకాయలు చూడండి ఎంత హెల్దీగా, ఎంత బారుగా, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కదా. ఇలా మనకి వంగ కూడా మనం వేశాక ప్రతి సంవత్సరం అంటే మనకి వెజిటేబుల్స్ టొమాటోస్ని కానీ ఇప్పుడు పాలకూర ఇట్లాంటివి, ఇప్పుడు బీర, సొర వీటిని ఏంటంటే మనకు ఆ సీజన్ అయిపోయిన తర్వాత కంపల్సరిగా మనం తీసేసి మళ్ళీ కొత్తగా మళ్ళీ విత్తనాలు పెట్టుకొని మళ్ళీ కొత్తగా నారు పోసుకొని స్టార్ట్ చేస్తాము సీజన్కి. కానీ వంగ వచ్చేసరికి అట్లా కాదు కదా. వంగ మనకి ఎన్ని సంవత్సరాలైనా ఉంటుంది. ఏజ్ పెరుగుతున్నా కొంచెం అది ఎక్కువ హీల్డింగ్ ఇస్తూ ఉంటుంది. మనం దానికి కావాల్సిన పోషకాలని రైట్ టైంలో మనం ఇవ్వగలిగినట్లయితే చక్కగా మంచిగా వంకాయలు అయితే ఇస్తుంది. సో వంకాయలు ఈ 2 సంవత్సరాల ప్లాంట్ అని చెప్తున్నాను కదా, ఇదైతే దాదాపుగా వారానికి 4-5 కేజీలు వెళుతున్నాయట. అంత కాయలు వస్తున్నాయి, అంత క్రాప్ ఇస్తుందనమాట. అంత హీల్డింగ్ తీసుకుంటున్నారు అంటే మరి దానికి రైట్ టైంలో ఎలాంటి పోషకాలు అవసరమో అవన్నీ కూడా అందిస్తున్నారని చెప్పాలి. ఇక్కడ చూడండి పూల మొక్కలు, ప్రతిదీ కూడా పూల మొక్కల దగ్గర నుంచి వెజిటేబుల్స్ కూరగాయల దగ్గర నుంచి గ్రేప్స్, మందారాలు ప్రతిదీ కూడా అరేంజ్ చేసుకోవడం జరిగింది. తులసిలోనే చాలా రకాల తులసి మొక్కలు ఉన్నాయని చెప్పాలన్నమాట. అంటే ఎన్ని రకాల తులసులు ఉన్నాయో ప్రతిదీ కూడా గార్డెన్లో అరేంజ్ చేసుకున్నారు. ఇంకా మనం ఇక్కడ చూస్తున్నది ఎడెనియమ్స్. ఇవి చూడండి, చాలా అంటే ఎంత అందంగా ఉన్నాయో గార్డెన్లో ఇలా అరేంజ్ చేసుకోవడం వల్ల. ప్రతిదీ కూడా టమాటాస్ దగ్గర నుంచి బచ్చల కూర కూడా ఓల్డ్ 2 ఇయర్స్ నుంచి అదే మడిలో అట్లాగే ఉంచేసి ఆకులు ఆకులు కోసుకుంటూ ఉంటే బచ్చల కూర కూడా మనకి ఎప్పటికీ ఉంటూనే ఉంటుంది. సో ఇవన్నీ డ్రమ్స్ చూస్తున్నారు కదా, వీటన్నిటిలో కూడా మొక్కలకి కావాల్సిన లిక్విడ్స్ ఏ టైంలో ఎట్లాంటి లిక్విడ్స్ ఇవ్వాలి ఏంటి ప్రతిదీ కూడా ఇక్కడ ఈ గార్డెన్లోనే మొత్తం ప్రిపరేషన్ చేసుకొని చక్కగా ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇక్కడే మీరు చూసినట్లయితే సైడ్కి ఈ గార్డెన్లోనే మనం చూస్తున్నటువంటి గార్డెన్లోనే ఒక సైడ్కి కంపోస్ట్ కూడా తయారు చేసుకుంటున్నారు. అంటే గార్డెన్లో వచ్చినటువంటి మొత్తము ఆకులు కానీ కొమ్మలు కానీ తీసివేస్తాం కదా, మనము హార్డ్ ప్రూన్ చేస్తూ ఉంటాము. ఆ హార్డ్ ప్రూన్ చేసినప్పుడు ఆ వచ్చిన కొమ్మలన్నిటినీ అండ్ ఆ ఎండిపోయిన ఆకుల్ని అన్నిటినీ కూడా ఒక సైడ్కి ఒక మూలన పెట్టేసి దానిపైన కంపోస్ట్ తయారు చేస్తున్నారు. మనం రెగ్యులర్గా మిద్దె తోటల్లో మనమే పైన మిద్దెలోనే తయారు చేసుకుంటాము. కానీ ఇక్కడ మనం చూస్తున్నాం కదా ఎల్లో కలర్ పూలు, ఈ పూల పక్కనే తీగ జాతులు ఉన్నాయి. సో వాటి వల్ల ఏంటంటే మనకి మనం ఎక్కువ రిస్క్ తీసుకొని ఏమి ఏది ఫీమేల్ ఫ్లవరు ఏది మేల్ ఫ్లవరు ఎలా అనేది మనం కంగారు పడకుండా మనం ఇలా ఎల్లో కలర్ పూల మొక్కలను కానీ ఏదైనా సరే మీకు ఏది అవైలబుల్గా ఉంటే ఆ పూల మొక్కల్ని మన గార్డెన్లో పెట్టుకున్నట్లయితే చక్కగా మనం హీలింగ్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇంకా మీకు ఈ పెరటి తోట ఉంది, పెరటి తోటనే కాదు మీకు ఇంకా మిద్దె తోటలో గురించి అయినా కానీ ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది.
ఎవరైనా కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసినట్లయితే ఫస్ట్ మీరు ఒక ప్లేస్ని డివైడ్ చేసుకోండి. ఒక సైడ్ మొత్తం కూడా కూరగాయ మొక్కలు, ఒక సైడ్ మొత్తం కూడా ఎంట్రన్స్లో ఎప్పుడైనా పూల మొక్కలని ఎంట్రన్స్లో పెట్టుకోగలిగితే అవి మనకి చూడటానికి అందంగా ఉంటుంది అండ్ పాలినేషన్కి ఈజీగా ఉంటుంది అండ్ మనకు గార్డెన్కి మంచి అందాన్ని ఇస్తాయి. అప్పుడు మనకి వెళ్ళడానికి, మనం లోపలికి వెళ్తుంటే అదొక మనకి హ్యాపీనెస్గా ఉంటుందన్నమాట. ప్రతిరోజు పూలైతే ఉంటాయి, ఏదో ఒక పువ్వు అయితే ఉండకుండా ఉండదు. సో మీకు వీలున్నంత ప్లేస్లో, మీకున్న ప్లేస్లో మీకు వీలున్నంత మొక్కల్ని, పూల మొక్కల్ని కూడా మీ గార్డెన్లో భాగంగా చేసుకోండి. అండ్ మీరు ఏమి తింటారో ఆ కూరగాయ మొక్కలను ఎక్కువగా పెట్టుకోవడానికి చూడండి. ఎందుకంటే మీరు తినకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, పిల్లలు కొన్ని రకాల కూరగాయలు తినరు, వాళ్ళు తినని మొక్కల్ని పెట్టుకుంటే మనకు ఉపయోగం ఉండదు. సో మీరు ఏమైతే తింటారో ఆ మొక్కలను గార్డెన్లో అరేంజ్ చేసుకున్నట్లయితే మీకు కూరగాయలు అట్లీస్ట్ వారంలో ఒక 4 డేస్ అయినా మీరు పండించుకున్న కూరగాయలు, అంటే న్యాచురల్గా ఆర్గానిక్ వేలో మనం వీటికి ఎంత చేసినా కూడా మహా అయితే పుల్లటి మజ్జిగిస్తాము, ముద్ద ఇంగువ, లేదంటే OWDC ద్రావణం కానీ, ద్రవజీవామృతం కానీ ఇలాంటివే ఇస్తాం. మనం ఇంట్లో చేసుకున్నవే ఇస్తాము. మనం ఎటువంటి ఫర్టిలైజర్స్ యూజ్ చేయం కాబట్టి మనకి ఇవి ఫ్రెష్నెస్గా ఉంటాయన్నమాట. మనం కట్ చేసి పెట్టినా కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. సో మనం పండించుకున్నది, మన చేతులతో మనం పండించుకున్న కూరగాయలు అట్లీస్ట్ వారంలో ఒక 4 రోజులు తిన్నా కూడా మనం ఎంతో కొంత హెల్తీగా ఉండడానికి అవకాశం ఉంటుంది. సో మీరు ఏమైతే తింటారో వాటిని ఎక్కువ మొక్కలు పెట్టుకోవడానికి చూడండి. తీగ జాతులు కానీ, టమాటా కానీ, మిర్చి కానీ, వంగ కానీ. వంగ అయితే ఒకసారి వేసామంటే 2-3 ఇయర్స్ అయినా కూడా మంచి చక్కగా హీల్డింగ్ ఇస్తూనే ఉంటుంది. సో అలాంటి మొక్కలు, మునగకొచ్చేస్తే మనం మునక్కాయలే కాకుండా మునగ ఆకుని వాడుకుంటాము. మునగ ఆకుని మనం ఇంట్లోకి కూరలకే వాడుకోవడం కాకుండా మనం మునగాకుతోని ఫర్మెంటెడ్ జ్యూసెస్ చేసేసి మన మొక్కలకి ఇవ్వడానికి కూడా చక్కగా ఉపయోగపడుతుంది. లీఫ్ ఫర్మెంటెడ్ జ్యూస్ చేస్తాము మనం మునగాకుతో. సో అలాంటివి మన గార్డెన్లో భాగంగా చేసుకుంటే మనకే కాకుండా మన మొక్కలకు కూడా ఉపయోగపడతాయి. సో ఇంకా బెండకాయ అంటే ఆల్మోస్ట్ అందరికీ ఇష్టమే ఉంటుంది. బెండకాయ, కరివేపాకు ఇలాంటి మొక్కలన్నింటినీ కూడా మీకు ఒక ఆర్గనైజ్డ్గా, అంటే కరివేపాకు మనం ఎప్పటికీ తీయము. సో అలాంటివన్నీ ఒక సైడ్కి పెట్టేసుకుంటే మీకు మిగతా వాటికి ఆకుకూరలకి, టమాటాలకి వీటికి నీడ రాకుండా ఒక సైడ్కి ఉండటం వల్ల మనకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. అండ్ టమాటాలు కూడా మనం ఎట్లా అంటే ఇప్పుడు నారు మనకి అవైలబుల్గానే ఉంటుంది నర్సరీల్లో. నర్సరీల్లో తీసుకొచ్చుకొని మనం పెట్టుకుంటాము. సో అవన్నీ కూడా ఒక పక్కకి పెట్టుకోవాలన్నమాట. మిర్చి వచ్చేసి ఆకుముడత ఎక్కువగా వస్తుంది కాబట్టి ఆ పెస్ట్ వచ్చేవన్నీ ఒక పక్కకి ఇలా అరేంజ్ చేసుకున్నట్లయితే మీకు పెస్ట్ నుంచి కూడా తొందరగా మనము సేవ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనము పెస్ట్ వచ్చే వాటిని, పెస్ట్ రాని వాటిని కూడా కలిపి పెట్టినా కూడా మనకేమవుతుందంటే వాటికి కూడా పెస్ట్ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో పెస్ట్ వచ్చే వాటిని పెస్ట్ ఫ్రెష్గా ఉన్న వాటితో, I mean టమాటాలతో కానీ ఆకుకూరలతో కానీ ఇట్లాంటి వాటితో మనం మిక్స్ చేసి కానీ పక్కన కానీ పెట్టుకున్నట్లయితే మనకి ఎక్కువగా పెస్ట్ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అలా కాకుండా ఒక అరేంజ్ పెట్టుకునేటప్పుడే మనం చక్కగా అరేంజ్మెంట్ చేసుకున్నట్లయితే చాలా ఈజీగా మనం గార్డెనింగ్ చేసుకోవచ్చు. గార్డెనింగ్ అంటే చాలా కష్టమేమీ కాదు. అది ఎప్పుడంటే మనం కాంప్లికేటెడ్ చేసుకుండా ఏమి ఇవ్వాలి ఎట్లా అనేది చేసుకోకుండా ఒక ఆర్గనైజర్గా వెళ్ళాలి. ఎప్పుడు కూడా వీడియోస్ కానీ గ్రూప్స్లో కానీ యాక్టివ్గా ఉంటూ ఎప్పుడు దేనికి ఎలా మనం యూజ్ చేయాలి అనేది చూసుకోవాలి.
ఇక్కడ మనం చూస్తున్నది బీన్స్. ఇంత బిజీ లైఫ్లో ఎంతో బిజీగా ఉంటారు సరోజినీ గారికి అయితే టైమే ఉండదు. అయినా కూడా గార్డెన్ విషయంలో ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వకుండా చూసారా ఎంత నీట్గా అరేంజ్ చేసుకున్నారో. ప్రతిదీ కూడా ఏ మొక్కని చూసినా కూడా మనకైతే ఎక్కడా పెస్ట్ అనేది కనపడలేదు. అంత చక్కగా గార్డెనింగ్ని ఇంత ఫ్రెష్నెస్గా ఇంత హెల్తీగా ఉంచుతున్నారు అంటే ఎంత ప్రేమ ఉండాలి మొక్కల మీద. సో మనకెందుకు సాధ్యం కాదు, మనకు కూడా సాధ్యమవుతుంది. మరి కొత్తగా ఎవరైనా గార్డెన్ స్టార్ట్ చేస్తున్నట్లయితే ఈ వీడియో చాలా యూజ్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఈ గార్డెను అరేంజ్మెంట్స్ హెల్ప్ అవుతుంది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. సో మొక్కల మీద ఉన్న ప్రేమతో గార్డెనే కాకుండా ఇలా వెహికల్స్ని కూడా అదే కలర్లో తీసుకున్నారనమాట. చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది కదా. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.